నీ లీస్ట్ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ ఎప్పుడు, ఎంత రీసెంట్గా?
రీసెంట్‌గా when I got my sister married, నాకు తెలియకుండా నేను అప్పు చేయకుండా మా చెల్లి పెళ్లి చేశా. I was very proud. అయితే I was making content అప్పుడు ఎండ్ లింక్ ఏదో చెప్తూ నాకు బ్యాంక్ బ్యాలెన్స్‌ది టెక్స్ట్ వచ్చింది ఫోన్‌లో. ఏంటా అని చూస్తే ఏదో ట్రాన్సాక్షన్ అయింది. అయిన తర్వాత my balance was ₹186. అప్పుడే అప్పగింతలు అయిపోయి కూర్చున్నాం అంతే. రేపేంటి అనేది తెలీదు. నాకు ఏ రోజు సేవింగ్స్ పైన అంత పెట్టుకోలేదు. పెళ్లి మాత్రం అయిపోయింది. I was like ₹186 నాకు for a second I didn't understand what is tomorrow అనేది. Because I don't want to depend on anyone. నాకు బ్యాక్‌గ్రౌండ్ అంటూ ఏం లేదు. సందేశ్ ఉన్నా సరే నా ఫినాన్షియల్స్ అనేవి నేను చాలా సేవ్ అప్ చేసుకుంటూ అలా ఉండేదాన్ని. సడెన్‌గా పెళ్లి చేశాను, రూపాయి లేదు, ఏంటి రేపు అన్నది అని చెప్పి ఇంకా ఎక్కువ కష్టపడ్డా. మళ్ళీ దాన్ని కూడగట్టుకుంటూ వచ్చి హమ్మయ్య! అనుకున్నాను. అది that was the least అనమాట. దాని తర్వాత మళ్ళీ I was fine.